పదుగురాడు మాట పాటియై ధరజిల్లు, ఒక్కడాడు మాట యొక్కదెంచు, ఊరకుండు వాని నూరెల్లనోపదో, విశ్వదాభిరామ వినురవేమ. మరొకసారి, పదుగురాడు మాట పాటియై ధరజిల్లు, ఒక్కడాడు మాట యొక్కదెంచు, ఊరకుండు వాని నూరెల్లనోపదో, విశ్వదాభిరామ వినురవేమ. భావం: పది మంది దేన్ని అంగీకరిస్తే దాన్నే అందరూ అంగీకరిస్తారు, దాన్నే నిజమని నమ్ముతారు. ఒకడు నిజం చెప్పినా దాన్ని పది మంది అంగీకరించరు. అలాంటి స్థితిలో ఏమీ మాట్లాడకుండా, వాదులాడకుండా ఉంటే ఊరంతా గౌరవిస్తుంది అని వేమన భావన. ఈ వీడియో నచ్చిన వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ధన్యవాదాలు.